ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
విద్యార్థినులతో కలిసి భోజనం చేసిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే మండల కేంద్రమైన కురిచేడులోని కస్తూరిబా గాంధీ గురుకుల పాఠశాలలో శుక్రవారం దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సందర్శించి అక్కడ విద్యార్థులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేసి విద్యార్థులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. భోజనం రుచి, శుభ్రత, డైలీ మెనూపై ఆరా తీశారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి విద్యార్థులతో కలిసి భోజనం చేయడం నాకెంతో ఆనందంగా ఉందని, ఆనాటి స్కూల్ రోజులు గుర్తొస్తున్నాయని డాక్టర్ లక్ష్మి అభిప్రాయపడ్డారు. భోజనం రుచిపై డాక్టర్ లక్ష్మి సంతృప్తి వ్యక్తం చేశారు. అయితే పప్పు నీరుగా ఉందని సరిచేసుకోవాలని, విద్యార్థులకు పెట్టే భోజనంలో రాజీ పడకుండా నాణ్యత పాటించాలని, ప్రభుత్వం ఇచ్చిన మెను తప్పనిసరిగా అమలు చేయాలని ఆమె సిబ్బందిని కోరారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, ముఖ్యంగా విద్యా IT శాఖ మాత్యులు నారా లోకేష్, జిల్లా మంత్రి వర్యులు గౌరవనీయులు సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డొల్లా బాలవీరాంజనేయ స్వామి విద్య పట్ల, పాఠశాలలో అందుతున్న వసతుల పట్ల, మధ్యాహ్న భోజనం, గురుకుల పాఠశాలలో ఆహార ఏర్పాట్ల పట్ల శ్రద్ధ వహిస్తున్నారని ఆమె ఈ సందర్భంగా వివరించారు. కూటమి ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ పేద, బడుగు, బలహీన వర్గాలలో ఉన్న నైపుణ్యతను గుర్తించి గురుకుల పాఠశాలల ద్వారా ఉన్నత చదువులకు ఎదిగి ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు అన్ని విధాల కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఆమె వివరించారు. అందుకు అనుగుణంగా స్థానిక సిబ్బంది కూడా వసతుల పట్ల, విద్యార్థులకు పెట్టే ఆహారం పట్ల శ్రద్ధ కనపరచాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. అక్కడ విద్యార్థులను, సిబ్బందిని సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది కొరతను అధిగమించేందుకు త్వరలో నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేస్తామని, అందుకు సంబంధించి జిల్లా కలెక్టర్తో, మంత్రితో చర్చించడం జరిగిందని, ఇప్పటికే మనం ప్రతిపాదనలు కూడా పంపామని డాక్టర్ లక్ష్మి తెలిపారు. అదేవిధంగా పాఠశాలలో అవసరమైన కంప్యూటర్లను కూడా ఏర్పాటు చేసేందుకు కూడా కృషి చేస్తానని ఆమె ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు ఇన్ఛార్జి స్పెషల్ ఆఫీసర్ పివి నాగలక్ష్మి, స్థానిక పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.